దోస్తులందరూ ఎట్లున్నారు? నేనైతే ఇవాళ గ్రీన్ మటన్ వండుతాను. ఎక్కువ నేను గ్రీన్ మటన్ వండుతా. మా ఇంట్లో వాళ్ళకు మటన్ సూపు కూడా నచ్చది, మటన్ కూడా ఫ్రై లాగా వేసుకొని తినాలంటారు. అందుకే నేనైతే ఎక్కువ గ్రీన్ మటనే వండుతా. మనం సూప్ పెట్టినప్పుడు మాత్రమే కారం లాంటిది ఎత్తే చిక్కగా పులుసు వస్తుంది, కానీ ఫ్రైకి మాత్రం గ్రీన్ మటన్ వండితే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గ్రీన్ మటన్ ఎలా వండాలనేది నేను ఫుల్ వీడియోనైతే ఖచ్చితంగా పెడతా. కాకపోతే ఇప్పుడు కొంచెం నాకు వీలైతలేదు, మా పొలం కాడికి వెళ్ళడం వల్ల నాకు పని తీరుతలేదు, అందుకే ఫుల్ వీడియో అయితే పెట్టలేకపోతున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి గ్రీన్ మటన్ చూడండి ఎట్లుంటుంది అంటే పిల్లలకు చూడడానికి కూడా గ్రీన్ కలర్లో చాలా ఇష్టంగా తింటారు. అయినా మటన్ అంటే ఇష్టంగా తినని వాళ్ళు ఎవరు ఉంటారు, అందరూ తింటారు. కాకపోతే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి.